నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఆడబిడ్డలంతా జాగ్రత్త, మానవ మృగాలు నడి రోడ్డు మీద విచ్చలవిడిగా తిరుగుతున్నాయి. ఇద్దరు స్నేహితులు వెళ్ళినా ఆడబిడ్డ కనబడితే వదిలిపెట్టట్లేదు, అన్నా చెల్లెళ్ళు వెళ్ళినా కూడా వదిలిపెట్టట్లేదు. ఆడది కనబడితే చాలు కామం వేసుకున్న కళ్ళతోటి మృగాల కంటే హీనంగా మారి రాక్షసులు తయారవుతున్నారు. అలాంటి రాక్షస మూకకు చెందిన వాళ్ళే గీ సయ్యద్ మన్సూర్, ఆసిఫ్. ఎవరు రాక్షసులు? సయ్యద్, అన్సూర్. ఈ రాక్షసులైన సయ్యద్ అన్సూర్ చేసిన పని చూస్తుంటే చెప్పు తీసుకొని రోడ్డు మీద టప్ప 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 కొట్టాలి అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, మన చట్టాల్లో అలాంటివి లేవే. పోనీ ఇలాంటి సయ్యద్ అన్సర్ లాంటి వాళ్ళకు వెంటనే ఉరిశిక్షలు పడతాయంటే అది కూడా జరగదే. అందుకే రోజు రెచ్చిపోతూ ఉన్నారు. ఇంకో విషయం కూడా చెప్తున్న అమ్మాయిలు, ఓలా, ఊబర్ లేకపోతే ర్యాపిడో ఇలాంటి ఏవైనా సరే ఆటోలు బుక్ చేసుకునే ముందు, ఆటోలు ఎక్కే ముందు ఒకసారి తీక్షణంగా పరిశీలించి ఆలోచించి ఆ తర్వాత మాత్రమే ఎక్కండి. ఖచ్చితంగా కూడా మీరు మీ గమ్యస్థానానికి చేరేదాకా మీ ఇంట్లో వాళ్ళతో కాంటాక్ట్లోనే ఉండండి. ఎందుకంటే దేన్ని నమ్మే పరిస్థితిలో మనం లేము. రోజుకో సంఘటన చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇదేంటి అని అంటే ఇది బెంగళూరులో జరిగింది. ఎంత దారుణం అంటే అన్నా చెల్లెలు కలిసి వెళ్తుంటే అన్నను కొట్టి ఆ అమ్మాయిని ఎత్తుకెళ్ళి ఈ ఇద్దరు సయ్యదు, ఆసిఫ్ వీళ్ళిద్దరు ఆటో డ్రైవర్లు ఆ అమ్మాయి మీద అత్యాచారం చేశారు. దీనికి సంబంధించి చెప్తా చూడండి. రాత్రి వేళ అన్నయ్యతో కలిసి వెళ్తున్న ఓ యువతిపై బెంగళూరులో ఇద్దరు యువకులు దాడికి తెగించారు. ఆమెను అపహరించి లైంగిక దాడికి పాల్పడ్డారు. అనంతరం పారిపోతున్న సమయంలో బాధితురాలు కేకలు వేయడంతో స్థానికులు వచ్చి దుండగులను పట్టుకొని పోలీసులకు అప్పగించారు. నిందితులను ఆటో డ్రైవర్లైన సయ్యద్ మన్సూర్, ఆసిఫ్లుగా గుర్తించారు. ఎవరు నిందితులు? సయ్యద్ మన్సూర్, ఆసిఫ్లు. ఆటో డ్రైవర్లుగా ఉన్న సయ్యద్ మన్సూర్, ఆసిఫ్లు. బీహార్కి చెందిన యువతి కేరళలోని ఎర్నాకుళంలో నెల రోజులుగా ఉపాధి చేస్తోంది. అక్కడ పని నచ్చకపోవడంతో బెంగళూరులోని సోదరుడికి ఫోన్ చేసి నీ దగ్గరకు వస్తా అని చెప్పింది. బుధవారం రాత్రి 1:30 కేఆర్పురం రైల్వే స్టేషన్లో రైలు దిగింది. సోదరునితో కలిసి బైక్పై వెళ్తుండగా ఆటోలో వచ్చిన నిందితులు వారిని అడ్డగించారు. తొలుత బాధితురాలి అన్నయ్యపై దాడి చేసి కొట్టారు. యువతిని ఆటోలో అపహరించుకొని వెళ్లారు. నిర్జన ప్రదేశంలో ఆమెపై అత్యాచారానికి పాల్పడి స్థానికులకు దొరికిపోయారని వైట్ఫీల్డ్ డీసీపీ శివకుమార్ గునారే వెల్లడించారు. బాధితురాలు, ఆమె సోదరుడు ఇద్దరిని చికిత్స నిమిత్తం ఆసుపత్రిలో చేర్పించారు. మహాదేవ్పూర్ ఠాణా పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఇంకేం దర్యాప్తు సార్? ఆడపిల్ల మీద అత్యాచారం జరిగింది, చాలా క్లియర్గా అర్థమవుతుంది. కొట్టారు, చాలా క్లియర్గా కనబడుతుంది. ఇంకా ఈ మన్సూర్ గారిని, ఆసిఫ్ గారిని ప్రాణాలతో ఉంచడం ఎందుకు సార్? అవసరమా? వీళ్ళకి తిండి పెట్టడం, వీళ్ళ కోసం ఒక సెల్, వీళ్ళ కోసం కాపలా కానిస్టేబుల్, ప్రభుత్వ సొమ్ము ఎందుకు సార్ దుర్వినియోగం? ఇలాంటి నడి రోడ్డు మీద కాల్చి పడేయక ఎంతమంది సార్ ఇలా అత్యాచారం చేసిన ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళి మీరు జైల్లో పెడతారు. ఈ కేసు తేలేలోపు మాకు బెయిల్ రాకపోయిద్దా, బెయిల్ వస్తే మళ్ళీ మానవ మృగాల్లాగా రోడ్ల మీద పడి ఇంకొంతమందితో కీచకుల్లాగా వ్యవహరిస్తాం, బెయిల్ రాకపోతే హాయిగా 3 పూట్ల తిని ఆదివారమో ఏమో చికెన్ పెడతారట, మధ్యలో గుడ్డు పెడతారట, పందులు బలిచినట్టు బలుద్దామని ఆలోచిస్తారు. ఎందుకు ఇలాంటి వాళ్లకు శిక్షలు లేకుండా? ఈ మన్సూర్ లాంటి వాళ్ళు, అలాగే ఈ ఆసిఫ్ లాంటి వాళ్ళు భూమి మీద అసలు బ్రతికే హక్కు ఉందా వీళ్ళకి? ఎందుకు వీళ్ళకి శిక్షలు పడట్లేదు? ఎన్నో చట్టాలు ఉన్నాయి మన దగ్గర, కానీ ఆ చట్టాల అమలులో ఎందుకు కఠినత్వం లేదు? ఎందుకు కఠినంగా చట్టాలను అమలు చేయలేకపోతున్నారు? ప్రభుత్వాలు సమాధానం చెప్పాలి. ఈరోజు దేశంలో ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోతోంది. ఇదే కనుక జరిగితే కడుపులోనే ఆడపిల్లల్ని చంపేసుకునే రోజులు వస్తాయి. అరే, అన్నతో వెళ్ళినా సేఫ్ లేదు, ఫ్రెండ్తో వెళ్ళినా సేఫ్ లేదు, ఒంటరిగా వెళ్ళినా సేఫ్ లేదు. అసలు ఆడపిల్ల బయటికి వెళ్ళొద్దా? మళ్ళీ బాల్య వివాహాలు చేసేసి ఇంటికి పరిమితం చేసేద్దామా? తల్లిదండ్రులు అలా ఆలోచిస్తే తప్పేంటి? ఇలాంటి మానవ మృగాల నుంచి కాపాడాల్సిన ప్రభుత్వాలు, చట్టాలు ఆలస్యంగా కోర్టులలో పెండింగ్ కేసులతో వెళ్ళిపోతుంటే భయపడక ఏం చేస్తారు? ఇలాంటి సయ్యద్ మన్సూరు అలాగే ఆసిఫ్ లాంటి వాళ్లకు బ్రతికే హక్కు లేదు. వెంటనే ఉరిశిక్ష అమలు చేయాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్కి బలాన్ని ఇస్తుంది. అంతేకాదు ప్రతి గ్రూప్లో షేర్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.